Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక నిన్న నిన్న ఈవినింగ్ ఈ రోజు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేయలేదు కదా, ఎందుకంటే పిల్లలకి హెల్త్ అస్సలు బాగాలేదు. ఇక త్రీ డేస్ నుంచి కూడా వాళ్ళ హెల్త్ బాగాలేదు, అలాగే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. బట్ నిన్న ఈ రోజు హాస్పిటల్కి తిరగడం వల్ల అస్సలు కుదరట్లేదు. చిన్న పాప అయితే అస్సలు వదలడం లేదు, అందుకే వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు ఈ వీడియో కూడా మీకు అప్లోడ్ అయ్యేసరికి మాక్సిమం సెవెన్ అవుతుందేమో, జస్ట్ ఇప్పుడు ఫైవ్ అవుతుంది. ఫైవ్ కి నేను ఎడిటింగ్ చేస్తున్నా, ఇప్పుడు అదే వీడియో రికార్డ్ చేస్తున్నా. బట్ బట్ ఇది అయ్యేసరికి ఏ టైం అవుతుందో, అప్లోడ్ అయ్యేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు కదా. సో ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part sixty seven. ఇక హాస్పిటల్లో ప్రియకి మెడిసిన్ వేసి పడుకోబెడుతుంది అక్షిత. బాబు కూడా నిద్రపోతూ ఉండడంతో ఆర్య బాబును చూసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి డాక్టర్తో మాట్లాడుతుంది. తన కండిషన్ గురించి తెలుసుకొని అంతా బానే ఉంది అని చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈవినింగ్ కావడంతో అక్షిత నువ్వు ఇంటికి వెళ్ళిపో, బాబు దగ్గర నేనుంటాను, నేను చూసుకుంటాను అంటాడు ఆర్య. నువ్వు ఒక్కడివి ఎలా చూసుకుంటావు? బాబుతో కంపల్సరిగా ఎవరో ఒకళ్ళు ఉండాలి. ఉండాలని నాకు తెలుసు. అలా నువ్వు ఒక్కదానివే డే అండ్ నైట్ ఇక్కడ డ్యూటీ చేస్తే మళ్ళీ నీకేదన్నా అయితే నా తమ్ముడు నా పీక పట్టుకుంటాడు. ఆ మాటకి అక్షిత నవ్వుతుంది. నా బుజ్జి బాబు కోసమైనా నేను బ్రతకాలి కదా, అందుకే తమరు హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. అక్కడ నర్సుంది కదా, ఆ అమ్మాయితో మాట్లాడాను, ప్రాబ్లం ఏముండదు, తను చూసుకుంటుంది, లేదంటే నేను చూసుకుంటాను. నువ్వైతే వెళ్ళి రెస్ట్ తీసుకో, మళ్ళీ రేపు రావాలి కదా. అది కాదు ఆర్య, అంత చిన్న బేబీని నువ్వు చూసుకోవడం కష్టం అవుతుంది. చెప్పాను కదా, ఆ అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుంది, అందుకని నువ్వు వెళ్ళు. ఓకే, ఇవాళ పుట్టాడు కాబట్టి పెద్దగా గొడవ కూడా చేయడం లేదు, హ్యాపీగా నిద్రపోయాడు. ఇవాళ నుంచి నీకు టార్చర్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది అక్షిత. అక్షిత ఇంటికి రాగానే ప్రియా కండిషన్, బాబు కండిషన్ బాగుంది, ఇద్దరు బానే ఉన్నారు. ఈ నైట్ నన్ను రెస్ట్ తీసుకోమని రేపు పొద్దునే రమ్మన్నాడు అని ఆర్య అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రూమ్ లోకి వస్తుంది. హాస్పిటల్ నుంచి వచ్చావు కదా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ తన మీదకి డ్రెస్ విసురుతాడు అగస్త్య. ఓకే బాస్ అని చెప్పి ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద కూర్చుంటుంది. విష్ణుమూర్తిలాగా ఫోర్స్ పెట్టి పడుకున్న అగస్త్య తనని కూడా పక్కకు లాగి పడుకో పెడతాడు. అగస్త్య ఏంటి అదే ఏది సరిగ్గా చెప్పు అంటాడు. అదేంటంటే సరిగ్గా చెప్పు, టీవీ సీరియల్ లాగా సాగదీస్తే మొహం పచ్చడవుతుంది.
అదేంటంటే అంటూ గుండె మీద వేలుతో సున్నాలు చుడుతూ, నా గుండె మీద ఆటు వేసిన చాలు, విషయం ఏంటో చెప్పు, నాకు కూడా బేబీ కావాలి అంటుంది. ఆ మాట అన్న తర్వాత ఏంటి సౌండ్ లేదు అని చూసేసరికి చిరుకోపంతో తన మీద చూస్తున్నాడు అగస్త్య. ఏంటి ఆలోచిస్తున్నావు? నాకు కూడా బేబీ కావాలి. అమ్మ బంగారు తల్లి, మన పెళ్లి జరిగి చాలా రోజులైంది, కానీ మనమిద్దరం కలిసి కొత్త జీవితాన్ని మొదలుపెట్టి ఎన్ని రోజులైంది లెక్క పెట్టు. పెళ్లి జరిగి కొన్ని రోజులు అయినా వేళ్లతో లెక్క వేసి పది రోజులు అంటుంది. ఇప్పటి వరకు మనమిద్దరం ఒక్కటైన సందర్భాలు పది రోజులు మాత్రమే. దానికి బేబీ కావాలంటే ఎలాగా? తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తాను, కానీ ఇప్పుడు కాదు, కొంచెం టైం తీసుకుందాం. ఇంకా మన లైఫ్ ని మనం పూర్తిగా ఎంజాయ్ చేయలేదు. ఆ తర్వాత నీకెంతమంది బేబీస్ కావాలంటే అంతమంది బేబీస్ ని ఇస్తాను. ఆ మాటకి అక్షిత నవ్వుతుంది. విష్ణుమూర్తి లాగా ఫోర్స్ పెట్టి పడుకొని అక్షితని పట్టుకొని, మరి బేబీ కావాలంటే ఇలా దూరం దూరంగా ఉండకూడదు, ఇంకా దగ్గరికి రావాలి అంటూ తనని దగ్గరికి లాక్కొని హగ్ చేసుకుంటూ కిస్ చేస్తాడు. అబ్బా, ఏం కారణం చూపించారు స్వామి, నమో నమః అంటుంది. నా కోసం ఏమైనా రావాల్సిన అవసరం లేదు, బేబీ కావాలి అంటే రా, లేదంటే నీ ఇష్టం, వెళ్ళిపో అంటాడు. ఇలా పక్కన పడుకుంటే బేబీ పుట్టదు అంటూ తన మీదకి వాలిపోతూ అంటాడు. మరి ఏం చేస్తే బేబీ వస్తుందో? ఎంబీబీఎస్ చదివి ప్లాన్ అయ్యావా? సరే పాస్ అయ్యావా? లేదంటే పేపర్ లీక్ అయ్యే ఆ టైంలో ఎగ్జామ్ రాసి పాస్ అయ్యావా? బేబీ ఎలా పుడుతుందో కూడా తెలియకుండానే ఇంత పెద్ద డాక్టర్ ఎలా అయ్యావు అంటూ తనని ఇంకా ఆట పట్టిస్తున్నాడు. చాలే ఆపు అంటూ వచ్చి గట్టిగా హత్తుకుంటుంది. మరి నీకు కావలసిన బేబీ కావాలంటే ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయమంటావా? నిజానికి నాకు ఇష్టం లేదు, కేవలం నీకోసమే అంటూ పూర్తిగా తన మీద వాలిపోయి తనని ఎక్కడెక్కడో తాకుతూ ఇలాంటి మాటలు చెప్తూ ముద్దుల మీద ముద్దులు పెడుతూ వేరే ప్రపంచంలోకి తీసుకెళ్తున్నాడు అగస్త్య. ఆహా, తెలివంటే నీదేరా బాబు. నేను దగ్గరికి రావడం తనకి ఇష్టమే, కానీ నాకు ఇష్టమైన బేబీ కోసం నా దగ్గరికి వస్తున్నాను అన్నట్టు ఏం బిల్డప్ ఇస్తున్నావురా అనుకొని అగస్త్య కౌగిల్లోకి కరిగిపోతుంది. వాళ్ళిద్దరూ మధ్య అలా ప్రేమ సరాగాలు కొనసాగుతూ ఉంటే దుస్తులు ఎప్పుడు వేరయ్యాయో కూడా తెలీదు. ఆ రాత్రి ఇద్దరూ చాలా సంతోషంగా దగ్గరయ్యి ఆనందాన్ని పొందారు. తెల్లవారేసరికి ఒకరి కూడా ఒకరి కౌగిల్లో ఒకరు అలాగే ఉండి రాత్రంతా అలసిపోయి నిద్రపోయారు.
తెల్లవారే ముందు అగస్త్యకి మెలకువ వచ్చింది. తన కౌగిల్లో ఉన్న అక్షితను చూసి, నువ్వే ఇంకా చిన్నపిల్లలా ఉన్నావు, నీకు బేబీ కావాలా బంగారం అంటూ తన తన తలని ఢీకొడతాడు. బాగా డీప్ స్లీప్ లో ఉన్న అక్షిత గట్టిగా తగిలేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి నిద్ర లేపాలంటే ఇలా కొట్టాలా అని అడుగుతుంది. ప్రేమగా ముద్దు ముద్దుగా లేపొచ్చు కదా. అందంగా నవ్వి తనని ముద్దాడుతూ బాగా నిద్ర వస్తుంది, ఇంకొంచెంసేపు పడుకుంటాను అంటూ మళ్ళీ గుండెల్లో గువ్వలాగా ఒదిగిపోయింది. తనని ప్రేమగా హత్తుకొని హాస్పిటల్కి వెళ్ళవా అని అడుగుతాడు. వెళ్తాను, ఒక గంట లేటుగా వెళ్తానులే, బాగా నిద్ర వస్తుంది అంటూ పడుకుంటుంది. మళ్ళీ ఇంకొకసారి మ్యూజిక్ స్టార్ట్ చేద్దామా అంటాడు అగస్త్య. నాకు ఓపిక లేదు అంటూనే అగస్త్య చేసే చిలిపి పనులకు మైమర్చిపోయి తన సపోర్ట్ అందించడంతో మళ్ళీ హ్యాపీగా మ్యూజిక్ స్టార్ట్ చేస్తారు ఇద్దరు. అనుకున్న ప్రకారం గంట తర్వాత ఇద్దరు లేచి ఫ్రెష్ ఫ్రెష్ అయి బయలుదేరుతారు. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చావనుకో, హ్యాపీగా నీ బేబీ నీ దగ్గరకు వస్తుంది అని అల్లరిగా అంటాడు. నీకు సిగ్గు లేదురా అని ఒకటి కొట్టి బయటకు వస్తుంది అక్షిత. అమ్మ ఏం చేస్తున్నావు అంటే వాళ్ళ అమ్మ రూమ్లోకి వెళ్తుంది. ఏం లేదమ్మా, బ్రేక్ఫాస్ట్ చేశాను, ఏం చేయాలో తెలియక అలాగే కూర్చున్నాను. పోనీ ఏదన్నా హెల్ప్ చేద్దామంటే సాహితీ గారు అస్సలు ఒప్పుకోవట్లేదు. రూమ్ లో నుంచి నన్ను బయటికి రానివ్వట్లేదు. వచ్చిన తన దగ్గర కూర్చొని కబుర్లు చెప్తుంది అంతే. అత్తయ్య అంతే, తనకెవరైనా నచ్చితే ప్రాణం పెడుతుంది. ప్రియా బాబు ఎలా ఉన్నారు? ఇద్దరు బాగున్నారమ్మా. నువ్వు కూడా రావాల్సింది బాబుని చూడ్డానికి. పర్వాలేదులే, నేను తర్వాత చూస్తానులే అంటుంది శాంతి. పోనిప్పుడు నాతో రా, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. బాబుని చూసిన తర్వాత నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. అలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకు అక్షిత. అత్తయ్య గారు తర్వాత చూస్తారులే బాబుని అంటాడు అగస్త్య. అలా ఎందుకు చెప్పాడో అత్త అల్లులకు తెలుసు, కానీ అక్షితకు తెలియదు కాబట్టి చూస్తే ఏమవుతుంది తను అని బయటకు వస్తే ఏమవుతుంది అంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, చిన్న ప్రాబ్లం ఉంది, అది క్లియర్ అయ్యే వరకు అత్తయ్య గారు ఇలా ఉండడమే బెస్ట్ అని. మళ్ళీ మళ్ళీ అడగకు. సరేలే, నువ్వు చెప్పినట్టే వింటాను. సరే అమ్మ, బ్రేక్ఫాస్ట్ చేసి బయటికి వెళ్తాను అంటుంది. ఓకే మా జాగ్రత్త అని మరొకసారి జాగ్రత్తలు చెప్తుంది శాంతి. ఇక బ్రేక్ఫాస్ట్ చేసి అగస్త్యతో కలిసి కారులో హాస్పిటల్కి బయలుదేరుతుంది. వెళ్ళగానే ఆర్యకు టిఫిన్ బాక్స్ ఇవ్వాలి. కొడుకుని చూస్తున్న సంతోషంలో ఏమైనా తిన్నాడో లేదో, వాణ్ణి మరీ ఏడిపిస్తున్నావు కదా. చాచా, ఏడిపించడం ఏమీ లేదు. ఎందుకంటే ఏ మగాడికైనా తండ్రి అయినప్పుడు ఉండే ఆ ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది. దాన్ని ఇప్పుడు ఆర్య ఎంజాయ్ చేస్తున్నాడు.
అగస్త్య తన వైపు చూసి నవ్వుతాడు. నువ్వు ఎంజాయ్ చేసే రోజు కూడా దగ్గరలోనే ఉందిలే అంటూ నవ్వుతూ చెప్పింది. ఇక ఇద్దరు హాస్పిటల్కి రాగానే ఆర్యకి టిఫిన్ బాక్స్ ఇచ్చి తొందరగా తిను, నేను బాబు దగ్గర ఉంటాను అంటూ ప్రియ దగ్గరకు వస్తుంది అక్షిత. నువ్వు హ్యాపీగా నీ బాబు దగ్గర ఉండు, నేను ఆఫీస్ వర్క్ అంతా చూసుకుంటాను, ఓకేనా అని అగస్త్య చెప్తాడు. ఓకేరా, ఏదన్నా ఇబ్బంది అయితే ఫోన్ చేయి, మరీ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు అని తమ్ముడికి ముద్దుగా చెప్తాడు ఆర్య. ఇక వాళ్ళిద్దరూ ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. హాయ్ ప్రియా, ఇప్పుడెలా ఉంది అంటూ దగ్గరకు వచ్చి తనని చెక్ చేస్తూ అడుగుతుంది. బానే ఉన్నాను అక్షిత. రాత్రి బాబు ఏదో నేర్చాడా? లేదు, హాయిగా నిద్రపోయాడు. అరెరే, బాగా ఏడ్చి ఆర్యని ఇబ్బంది పెడతాడని ఎంత ఎదురు చూసానో తెలుసా? కానీ వీడు చూడు, వాళ్ళ డాడీ మీద ఉన్న ప్రేమతో అస్సలు చేయకుండా నిద్రపోయాడు. వీడు గుడ్ బై అంటుంది అక్షిత. ప్రియా అక్షిత చేపట్టుకుని ఫస్ట్ లో నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, అవన్నీ మనసులో పెట్టుకోకుండా దగ్గరుండి నాకు డెలివరీ చేశావు, thank you very much అంటుంది. అదంతా ఎప్పుడు అయిపోయింది ప్రియా? మరీ అంత అయిపోయింది అనుకున్నప్పుడు నన్ను అక్క అని ఎందుకు పిలవట్లేదు అని అడుగుతుంది ప్రియా. ఆ మాటకి అక్షిత ప్రియా వైపు చూస్తుంది. అంటే అది నువ్వు వచ్చిన కొత్తలో నువ్వు అక్క అని అన్నావు, మేమీ పిలవద్దు అని చెప్పాం కదా, అది మనసులో పెట్టుకొని ఇప్పటి వరకు మా ఇద్దరిని అక్క బావ అని పిలవట్లేదు కదా అని ఫీల్ అవుతూ ఉంటుంది ప్రియా. నీతో ఇంకా కఠినంగా ప్రవర్తించిన అత్తయ్య గారిని కూడా క్షమించావు, మరి ఇంకా నా మీద కోపం పోలేదా అని అడుగుతుంది. అక్షిత చిన్నగా నవ్వి ప్రియా పక్కన కూర్చొని, నేనెప్పుడూ అలా అనుకోలేదు ప్రియా, నిన్ను అక్కాని పిలిచినా ప్రియాని పిలిచినా పెద్ద తేడా ఏమీ లేదు. నా మనసులో నీకెప్పుడూ ఒక సోదరికి ఉండే స్థానం ఉంది. పైగా వచ్చిన దగ్గర నుండి ప్రియాని అలవాటు పడిపోయాను కదా, అంత తొందరగా అక్కాని రావట్లేదు. నువ్వు ఆర్య ఎప్పటికీ నాకు బెస్ట్ ఫ్రెండ్ గానే ఉండిపోతారు. నేను అలాగే అనుకుంటున్నాను, అంతేకాని కోపం ద్వేషం లాంటివి నాకేమీ లేవు. నిజం చెప్తున్నాను, ప్రామిస్. నిజంగా కోపం లేదా? అయ్యో ప్రియా అక్క, నాకేం కోపం లేదు, ఎందుకంటే మనమిద్దరం ఫ్రెండ్లీగా ఉండాలని నా కోరిక అంతే. ఎలా పిలిచినా ఏం పర్లేదక్కా, అనవసరంగా నువ్వు దీని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. అక్షిత మంచి మనసుకి మురిసిపోతుంది ప్రియా. Thank you Akshita అంటూ తనని ప్రేమగా హత్తుకుంటుంది. డెలివరీ అయిన ఆ టైంలో నువ్వు హ్యాపీగా ఉండాలి. ఇలా ఏడ్చి కన్నీళ్లు పెట్టుకుంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఏడవకు అంటూ ప్రేమగా కన్నీళ్లు తుడుస్తుంది. ఇక నువ్వు హ్యాపీగా ఉండాలి కానీ ఇలా పిలవచ్చా?
ఏంటి, ఏమైంది? మా వదిననేదో అని ఏడిపిస్తున్నావా? ఒకప్పుడు నన్ను ఏడిపించావు, ఇప్పుడేమో ప్రియని. ఎప్పుడు ఎవరినొకరిని ఏడిపిస్తూనే ఉంటావా అంటూ అక్కడికి వస్తాడు అగస్త్య. మీ వదినని ఏడిపించాల్సిన అవసరం నాకేమీ లేదు. మీ అన్నయ్యని పెళ్లి చేసుకున్నానని ఇప్పుడు బాధపడుతూ ఏడుస్తుంది అంటుంది అక్షిత. ఆ మాటకి ఆర్య ఏడుపు మొహం పెడితే ప్రియ అందంగా నవ్వుతుంది. ఇది మరీ బాగుంది, మీ అక్క చెల్లె లేదో అనుకున్నారు, అందుకే ప్రియ ఏడుస్తుంది. అందులోకి నన్ను లాగుతావేంటి? ఆయన నేను నా భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నానో తెలుసా అంటాడు ఆర్య. హలో మిస్టర్ ఆర్య, మీరే కాదు మీ తమ్ముడు కూడా వాళ్ళ ఆవిడ్ని బాగానే చూసుకుంటాడు అంటుంది అక్షిత. అబ్బో అంటారు ముగ్గురు. ఇక అలా ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అక్షిత ప్రియని చెక్ చేసి బాబుని కూడా చెక్ చేస్తుంది. ఈ రోజు నిన్ను నడిపిస్తారు, జాగ్రత్త. ఇంకా ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండాలి అక్షిత? ఇంటికి పంపించొచ్చు కదా, నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు. ఓకే, రేపు మార్నింగ్ పంపించమని డాక్టర్కి చెప్తాను. కాకపోతే ఇంటికి వెళ్ళాక ఆర్యని కూడా తీసుకువెళ్ళు. అక్కడ నేను రోజు నడిపించడం, బాబుని ఎత్తుకుని ఆడించడం, డైపర్లు మార్చడానికి ఇవన్నీ చేయాలి కదా. పాపం పెద్దమ్మ గారి వల్ల అవ్వదు, నువ్వు చేయకూడదు కాబట్టి ఆర్య చేస్తాళ్లే అంటుంది. ఇది అన్యాయం, నేనేం చెయ్యను, కావాలంటే ఒక హెల్పర్ని పెడతాను అంటాడు. అదేంటి ఆర్య, మీ అబ్బాయి కోసం నువ్వు చెయ్యవా అని ఆట పట్టిస్తూ ఉంటుంది ప్రియ. చేస్తాడక్క, తప్పకుండా చేస్తాడు. వారికి గ్లాసు మంచినీళ్ళు ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు, కానీ పిల్లలకు డైపర్లు మార్చడం మాత్రం బాగా చేస్తారు అని ఇంకా ఆట పట్టిస్తూ అంటుంది అక్షిత. నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అంటూ ఉడుకుంటాడు ఆర్య. డాక్టర్తో మాట్లాడతాను, రేపు ఇంటికి వెళ్ళి ఏర్పాట్లు చేస్తాను అంటూ అన్నదమ్ములిద్దరిని వదిలేసి డాక్టర్ రూమ్కి వెళ్తుంది అక్షిత. ఆర్య బాబుని ఒక మంచి పేరు ఆలోచించు అంటుంది ప్రియ. తప్పకుండా ఆలోచిద్దాం, ముందు నువ్వు రెస్ట్ తీసుకో అంటాడు ఆర్య. ఒరేయ్, నేను బాబు బాబాయ్ అవుతాను అంటూ ఆ బాబుతో కబుర్లు చెప్తున్నాడు అగస్త్య. వదిన గారు, మీరు కంగారు పడకండి, ఇక్కడికి ఎవరీ రారు, రాలేరు అని శాంతితో అంటుంది సాహితి. ఎవరో వస్తారని కాదు, మీరు మాట్లాడుతున్న మాటల్ని బట్టి చూస్తుంటే అన్ని విషయాలు మీకు తెలుసని అర్థమైంది అంటుంది శాంతి. అగస్త్య చెప్పాడు అంటుంది సాహితి. ఆ దుర్మార్గుడి వల్ల నాకేదైనా ప్రమాదం జరిగినా పర్వాలేదు, అది నాతోనే పోతుంది. నా కోసం మీ అందరిని ఏదైనా చేస్తాడేమోనని భయంగా ఉంది అని అనుమానంగా ఉంది అంటుంది శాంతి. ఏం భయపడకండి వదిన గారు, నాకు ఇద్దరు పిల్లలున్నారు, ఏదైనా వాళ్ళు చూసుకుంటారు అని శాంతికి ధైర్యం చెప్తుంది సాహితి. అగస్త్య మీ అబ్బాయే కావచ్చు, కానీ నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో తెలుసా?
నాక నా కన్న కొడుకు ఉన్నా కానీ ఇంత ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేవాడో లేదో నాకు తెలీదు. నాకు అల్లుడు అనిపించట్లేదు కన్ అనిపించట్లేదు కన్న కొడుకేమో అనిపిస్తుంది. అంత ప్రేమగా నన్ను అభిమానంగా చూసుకుంటున్నాడు, అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడని అగస్త్య గురించి చెప్తుంటే సాహితీ మనసు ఉప్పొంగిపోతుంది. కొడుకు గురించి పొగుడుతూ ఉంటే ఏ తల్లిదండ్రులకైనా అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు సాహితీ కూడా అంతే హ్యాపీగా ఉంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే నిన్న మినిస్టర్ మీద అటాక్ చేసినప్పుడు కరెక్ట్ టైంకి అగస్త్య అక్కడికి ఎలా వచ్చాడు అనేది అర్థం కావట్లేదు. అడుగుదాం అనుకుంటే అక్షిత ఇంట్లోనే ఉంటుంది, తనకు అనుమానం వస్తుందని అడగలేదు. పైగా ఎప్పుడైనా సరే తన తండ్రి గురించి మాట్లాడితే కోపం వస్తుంది. చిన్నప్పుడే తనని వదిలేసి వెళ్ళాడని, నన్ను పట్టించుకోలేదని తండ్రి అంటే తనకి చాలా కోపం. అందుకే మినిస్టర్ గారి గురించి అక్షితకు తెలీదు. అయ్యో వాడు నాకంతా చెప్పాడండి అంటే మీరు చెప్పండి, అగస్త్యకి ఈ విషయం ఎలా తెలిసిందని అడుగుతుంది శాంతి. ఆ మినిస్టర్ కేర్ టేకర్ ని కొట్టి మిమ్మల్ని రూమ్ లోకి తీసుకెళ్లి మీ మీద ప్రయత్నం చేయబోయాడు కదా, ఆ గ్యాప్ లో ఈ అమ్మాయి ఫోన్ చేసింది. పైగా హాల్లో వాడు సీసీ కెమెరా కూడా ఫిక్స్ చేశాడు. మినిస్టర్ వచ్చిన సంగతి వారికి వెంటనే తెలిసింది. వాడు బయలుదేరిన తర్వాత ఆ కేర్ టేకర్ ఫోన్ చేసింది. వాడు జాగ్రత్తలో వాడు ఉండబట్టి మిమ్మల్ని మీకు ఇబ్బంది పడకుండా కాపాడాడు. కరెక్ట్ టైంకి అక్కడికి వచ్చి మినిస్టర్ కి బుద్ధి చెప్పి మిమ్మల్ని సేఫ్గా ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇదంతా నాకు చెప్పాడు చెప్పాడు అంటుంది సాహితి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలీదు, ఇంత మంచి కుటుంబాన్ని మా అమ్మాయికి కోడలు మా అమ్మాయి కోడలుగా వచ్చింది. ఇంత మంచి అల్లుడు నాకు దొరికాడు అంటూ ఎమోషనల్ అవుతుంది శాంతి. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా రేణుకాదేవి కూడా వచ్చి అక్కడ కూర్చొని మీరేం భయపడనక్కర్లేదు, ఇక్కడ మీ అమ్మాయి హ్యాపీగా ఉంటుంది అని శాంతి గారికి చెప్తుంటే వాళ్ళ మంచితనానికి ఈ అభిమానాన్ని గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంది శాంతి. అత్తయ్య గారు ఈ విషయాలన్నీ వదిలేసి ముగ్గురు నార్మల్ గా మాట్లాడుకుందాం అని వియ్యపురాల్ని ఇబ్బంది పెట్టకూడదని టాపిక్ డైవర్ట్ చేస్తుంది సాహితి. ఇక మామూలు విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు ముగ్గురు. ఇక మామూలు విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు ముగ్గురు. ఇక అక్షిత డాక్టర్తో మాట్లాడి ప్రియా రేపు వెళ్ళడానికి సిద్ధంగా ఉండు అని ఒక మంచి శుభవార్త ప్రియకు చెప్పేసింది. కాకపోతే వన్ మంత్ వరకు వీక్లీ ఒకసారి చెకప్ కి తీసుకురా, బాబుని నువ్వు కూడా చెకప్ చేయించుకోవాలి అని చెప్తుంది. ప్రియా ఓకే అంటుంది.
ఏంటి డాడీ మీరు చెప్పేది? ప్రియకి బాబు పుట్టాడు, వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు. మీరు మాత్రం నా గురించి ఆలోచించట్లేదు. ఏం ఆలోచించాలి? నువ్వు చేసిన పని వల్ల ఇప్పటికే హైకమాండ్ నుంచి నాకు తిట్లు, వార్నింగ్ కూడా ఇచ్చారు. పార్టీని సస్పెండ్ చేస్తామని. నువ్వు పిచ్చి పనులు చేసి అనవసరంగా నా పదవికి ముప్పు తీసుకురావద్దు. ఎలక్షన్లు అయిపోయే వరకు కాస్త ఓపిక పట్టు. వారం రోజుల్లో ఎలక్షన్లు అయిపోతాయి. అప్పటి నుంచి వాళ్ళ సంగతి చూద్దాం. అప్పటిదాకా కోపాన్ని కంట్రోల్ చేసుకో అని తండ్రి కూతురికి చెప్పి వెళ్ళిపోతాడు. తండ్రి చెప్పిన మాటల గురించి ఆలో ఆలోచిస్తూ ఉంది. అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడే కానీ ఇంతవరకు ఆయన చేసిందేమీ లేదు. ఎలాగైనా నేనే తొందరపడాలి, లేకపోతే జీవితాంతం అగస్త్య నాకు దూరం అయిపోతాడు. ఇప్పటికే అక్షితకు చాలా దగ్గరైనట్టు అనిపిస్తుంది అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తెల్లవారిన తర్వాత ప్రియని డిశ్చార్జ్ చేస్తామని చెప్పడంతో సాహితీ గారు కూడా వచ్చి బాబుని చూసి కోడలికి జాగ్రత్తలు చెప్పినా తన ఇంటికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఇక మనవరాల్ని చూసిన తర్వాత సాహితీ గారికి రేణుకాదేవి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ప్రియని తీసుకొని బాబుని పట్టుకొని నడిపించుకుంటూ జాగ్రత్తగా మెల్లిగా తీసుకొస్తున్నాడు ఆర్య. ఎందుకంటే నడవాలని కావాలని నడిపిస్తున్నాడు. హ్యాపీగా అన్నా వదిన్ని సాగనంపారు అగస్త్య అక్షితలు. వాళ్ళని చెయ్యడానికి అప్పటిదాకా కాచుకొని ఉన్న ఒక పెద్ద సుమోలోని మాస్క్ వేసుకున్న మనుషులు ప్లాన్ ఫెయిల్ అయ్యింది అని స్టీరింగ్ మీద గట్టిగా కొడతాడు. మరి ఎవరు ఏ ప్లాన్ వేశారు? అక్షిత అని అగస్త్యని తీసుకువెళ్ళాలని ప్లాన్ వేశారా, లేకపోతే ఆర్య నేను ప్రియని తీసుకువెళ్ళాలని ప్లాన్ వేశారా అనేది నెక్స్ట్ పార్ట్ లో తెలుసుకుందాం. Thank you for watching.